చాలా సంవత్సరాల తర్వాత అంటే చాలా ఆ!
నా చిన్నప్పుడు చూసే అట్లా డిపిఆర్ వాళ్ళు వేసేవాళ్ళు.
ఆ!
న్యూస్ రీల్స్ టైం లోపల ఏదైనా వినాయక నవరాత్రులు కానీ శివరాత్రి రోజు కానీ వేసేవాళ్ళు ఆ కాలనీ లోపల.
హ్మ్.
బట్ అలాంటిది ప్రతి ఊళ్ళో ఈ సినిమాని చూడడం అనేది it is history, history, history.
చిన్న చిన్న పల్లెటూర్లలో. హ్మ్. హ్మ్.
And పిహెచ్సికి 3 కిలోమీటర్స్ దూరం ఉన్న విలేజ్లలో కూడా అన్ని గ్రామ పంచాయతీలు చేయడం అమేజింగ్.
అంటే ఏం సార్, 'బలగం' లాంటి అంత బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అంటే అటు కమర్షియల్‌గా ప్లస్ ఇటు క్రిటిక్ పరంగా అన్ని రకాలుగా మంచి సినిమా అది. సో, మీకు అనుకున్నంత ఆఫర్‌లు రాలేదా ఆ సినిమా తర్వాత? ఎందుకనంటే మీరు చాలా చూజీగా ఉన్నారా? What is the reason?
నేను లేదండి, పాయింట్ ఏంటంటే నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్. ఇప్పుడు నేను గడ్డం ఉన్నాను, ఒక మూవీకి ఉన్నాను, 9 సినిమాలు మిస్ అయ్యాయి ఇప్పుడు.
ఓకే.
నాకు కొందరికి గడ్డం తీయాలి. ఇప్పుడు నేను మెయిన్ విలన్గా 3 సినిమాలు చేశాను.
హ్మ్.
ఇప్పుడు మొత్తం ఒక 12 సినిమాలు ఒప్పుకున్నాను.
ఓకే.
బట్ ఇప్పుడు నేను ఫౌజీ అండ్ పెద్ది చేస్తున్నాను.
హుహుహుహు.
ఫౌజీ ఒక 1 year, 1.5 year project అది.
హ్మ్.
వాళ్ళు చెప్పిన డేట్కి ఖచ్చితంగా అనేక technical issues, weather issues, dates issues తో పోస్ట్పోన్ ఒక 6 నెలలు 3 నెలలు పెరుగుతుంది.
అవును.
ఈ టైంలో నా కోసం ఒక వ్యక్తి 8 నుంచి వెయిట్ చేసేసి ఓ సినిమా వేరే అతను వెళ్ళారు. సో నన్ను చూస్ చేసుకున్న ఆసనది.
హ్మ్.
సో అట్లా మిస్ అయినవి చాలా ఉన్నాయి.
హ్మ్.
కానీ I'm sure ఇంతవరకు నాకు బలగం సినిమా నుంచి ఒక్క మూవీ రాలే.
హ్మ్.
నాకు వచ్చిందల్లా ఆకాశవాణి మూవీ నుంచే.
ఆకాశవాణి.
కానీ నేను రికగ్నైజ్ అయింది మాత్రం బలగం నుంచి.
బలగం ఉంది. ఓకే.
పబ్లిక్ జనాలకి నేను తెలిసింది బలగం నుంచే.
అది.
There is no doubt.
హ్మ్.
That's why I'm very very thankful to Dil Raju గారు.
కానీ
ఆ బ్యానర్ని చూసి నేను వెళ్ళినా, ఆ బ్యానర్ నేను చూసినందుకు, ఆ బ్యానర్ నేను నమ్మినందుకు ఆ బ్యానర్ నాకు ఇచ్చింది అంత.
రికగ్నైజేషన్ ఇచ్చేసింది.
So always I'm thankful to the Dil Raju గారు.
ఓకే.
Because ఆ బ్యానర్ కాకుండా వేరే అదే కథ అదే డైరెక్టర్ పడితే నేను వెళ్ళేవాడిని కాదు.
వేరే ప్రొడ్యూసర్ కూడా దాన్ని జడ్జ్ చేయలేరు.
నేను వెళ్ళేవాడిని కాదు అది.
హ్మ్.
సో it's a hit కావడం కూడా ఆయన పాత్ర చాలా ఉంది నాకు. I know everything.
అవును. Okay.
So that's I'm very thankful to Dil Raju sir families.
Okay.
And నాకు భవిష్యత్తులో డెఫినెట్లీ it comes.
Okay.
నేను మీకు చెప్పాను కదా, only work work work, it comes.
Okay. Mime అనేది మీరన్నట్టుగా all art, mother of all art అన్నట్టు.
అంతే, అవును.
సో, మీకు డెఫినిట్‌గా ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా చేసేయగలరు అవలీలగా. అందులో నో డౌట్. ఫౌజీలో ఏంటి సార్, ఎలాంటి క్యారెక్టర్ మీది?
ఫౌజీలో ఒక important character, we cannot really, but it's very important character.
okay.
చాలా ఇంటర్వ్యూస్ చెప్పినాను. మాకు 30 నుంచి 40 కేజీల గొలుసులు లిటరల్గా వేసి అను రాగపూడి గారు is amazing director అండి. So I'm very happy to work with him అండి. డీటెయిల్డ్గా నేను స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ మైమ్ షో చేస్తే డైరెక్ట్ ఆడియన్స్తో ఉన్నటువంటి ఒక లింక్ ఉంటుంది. ఆ ఆనందం ముందు ఏ ఫీల్డ్ పనికిరాదు ఆ చప్పట్లకు అలవాటు పడిన వ్యక్తికి. అదే ఫీలింగ్ నాకు ఈ ఫౌజీ మూవీ ఇస్తుంది.
ఈ హను రాఘవపూడి గారి దర్శకత్వంలో చేస్తున్నటువంటి ఆ మూవీ సెట్లోకి నేను వెళ్ళినప్పుడు ఆ ఫీలింగ్ కలుగుతుంది.
Okay.
When I'm working, నాకు షార్ట్ అని చెప్పినప్పుడు చాలా తక్కువ పాటే చేసే ఇప్పటిదాకా, కానీ అది అంత తృప్తి నిజాయితీకి ఇచ్చింది. So I'm eagerly waiting.
Okay.
అందుకే నాకు ఎన్ని సినిమాలు వచ్చినా పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే his dedication చూశాను, అతని యొక్క డెడికేషన్, అక్కడ డిఓపి గారి వర్క్ అమేజింగ్ సార్.
ఓకే. అంటే ప్రభాస్‌తో కాంబినేషన్ సినిమా, ప్రభాస్ గారితో ఏమన్నా
ప్రభాస్ గారితో కాంబినేషన్ సీన్స్ ఉంటాయన్నారు, ఉంటాయి.
హ్మ్.
పెద్ద సినిమా, ఒక 120 రోజుల వర్క్, ఇప్పటిదాకా ఒక 30 డేసే చేసాం, ఇంకా ఇన్ని రోజులు పనిచేయాల్సింది ఉంది.
హ్మ్.
At least minimum another 100 days or 70 days minimum work చేయాల్సింది ఉంది.
Okay. Sir, as a acting గురువుగా ప్రభాస్ గారిలో మీకు నచ్చేదేంటి సార్? అంటే ఏ ఏ విషయంలో ఆయన స్ట్రాంగ్‌గా ఉంటాడు? ఎక్కడ స్ట్రెంగ్త్ ఏంటి ప్రభాస్ గారిది? యాక్టింగ్‌లో?
<laughs> అయ్యో బాబోయ్, ఈజ్ ఆయన నేను చూసినప్పుడు నాకు ఒక్కటే అనిపించిందండి, ఆజాన్ బావుడు అన్నట్టు ఒక ఫీలింగ్ కలుగుతాను.
<chuckles> హ్మ్.
సో is నిలువెత్తు విగ్రహం అండ్ వెరీ బ్యూటిఫుల్ స్మైల్, అందంగా ఉంటాడండి. చూసినప్పుడు ఇలా చూసి ఉండిపోతాడు. ఒకరిని చూస్తూ అలా సైలెంట్ అయిపోయి గుణం ఉందంటే ఎంత అందంగా ఉంటే ఆ భావన కలుగుతుంది. ఎంతకంటే ఇంకేం చెప్పగలుగుతాం ఆయన గురించి.
Super expression.
So మామూలుగా ఏ హీరోయిన్ చేసినా కానీ చూసినప్పుడు హంబక్ ఉంటుంది, లేదా అసిస్టెంట్లు వస్తారు, బట్ he never did అండి. వస్తాడు, సైలెంట్ కూర్చుంటారు, వెళ్తుంటారు. Okay, I use to observe all artist. నా గుణమే అబ్జర్వ్, అందరి బాడీ లాంగ్వేజ్ ఏంటని బాగా ఆలోచిస్తుంటాను. బట్ I never see ఒక అహంకారం ఉన్న ఫీలింగ్ కానీ అస్సలు లేదండి. అది చూడగానే సత్వగుణం కలుగుతాయండి.
హ్మ్.
బా ఎంత స్మూత్ అనే ఫీలింగ్ కలుగుతుంది.
ఓకే.
అది నాకు అతను వారితో పరిచయం ఇంకా కాలేదు, బట్ డెఫినెట్లీ ఖచ్చితంగా భవిష్యత్తులో పరిచయం అవుతారు. కానీ నాకు కలిగినటువంటి అద్భుతమైనటువంటి ఫీలింగ్ అదండి.
అంటే 'ఫౌజీ' గురించి ఇప్పటివరకు మీరు చెప్పారు. అంటే హను రాఘవపూడి గారు ఎంత అద్భుతంగా తెరకెక్కిస్తారో ఆ సినిమా గురించి చెప్పారు.
అవును.
అది ఎలాంటి సెన్సేషన్స్ క్రియేట్ చేయబోతుందని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు మీరు?
నేను ఇప్పటిదాకా సినిమాలు ఏ విధంగా చూసాను, చరిత్ర తిరగ రాస్తుందండి.
ఓకే.
ఇలాంటి డైలాగ్స్ మామూలుగా ప్రతి ఒక్కరూ సినిమాలు చెప్తారు.
హ్మ్.
నా ఇన్నర్ కాన్షియస్ చెప్తాను. ఇది నేను ఒక ఆర్టిస్ట్గా చెప్తున్నాను. మా శ్రమ మామూలు శ్రమ కాదు.
హ్మ్.
ఆయన విజువలైజేషన్కి పీక్కి వెళ్తుంది, మామూలు పీక్ కాదు. సో మనం చరిత్రలో పుస్తకాల్లో కొన్ని సంఘటనలు రాసుకొని చదివినప్పుడు కొన్ని కళ్ళకు కనబడతాయి కానీ అలాంటి కళ్ళకు కనబడేటువంటి సంఘటనలు ఈ సినిమాలో చూసినప్పుడు ఒక ట్రాన్స్లోకి వెళ్తాం. అలాంటి ఫీలింగ్ అయితే ఈ సినిమా ద్వారా కలుగుతుందండి.
ఓకే.
అండ్ చాలామంది ఉత్సాహంతో ఉన్నారు ఆ సినిమా చేయడానికి. ఎన్ని డేట్స్ అయినా పర్వాలేదు, ఖాళీగా ఉన్నా పర్వాలేదు, కానీ ఈ సినిమా చేయాలి అని ఆ థాట్ తోటి ఉన్నారండి.
Okay.
So that is enough. ఒక డైరెక్టర్ ఇంకా సినిమానే పూర్తి కాలేదు అండ్ ఏం కాకముందే ఆయనతో చెయ్యాలి అనేటువంటి భావన క్రియేట్ కావడం it's not joke అండి.
అవును.
దట్ నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను. ఒక చిన్న సెట్, ఒక సెట్లో ఒక పిక్చర్ చూశానండి, ఒక చిన్న ఇన్సిడెంట్ చూశాను. అది చూస్తే నిజంగా ఒళ్ళు ఇట్లా గుగురుపాటు వచ్చేసి, బా ఇది యాక్టర్ మేమే యాక్ట్ చేసామని తెలుసు, మేమే చేసామని తెలుసు, ఇంత దారుణంగా ఒకప్పుడు ఇట్లా ఉండేదా మనకి, మా బాబోయ్ అని ఒక సైలెంట్గా వస్తుంది.
ఓకే.
సో చాలా అద్భుతమైన సీన్స్ ఉంటాయండి.
ఓకే.